Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
సమస్త లోకాలకు సృష్టికర్త, విశ్వబ్రాహ్మణుల ఆరాధ్య దైవము, పంచవృత్తుల రూపకర్త అయినటువంటి విశ్వకర్మ భగవాన్ జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ హిందుస్థాన్ నగర్లో గత 8 సంవత్సరాల నుంచి విశ్వకర్మ జయంతి యావత్ విశ్వబ్రాహ్మణులందరూ పాల్గొని సంతోషంగా జరుపుకుంటున్నారు. అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. నా పేరు కృష్ణవేణి, కర్నూలు జిల్లా మహిళా అధ్యక్షురాలు, విశ్వబ్రాహ్మణ సంఘం.
కర్నూలు జిల్లా విశ్వబ్రాహ్మణ ఉపాధ్యక్షులు కొండయ్య ఆచారి. ఈ గత 8 సంవత్సరాల నుంచి విశ్వకర్మ దేవాలయం దగ్గర విశ్వకర్మ జయంతి జరుపుకుంటున్నాము. ఇక్కడ ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తాదులు చాలా భారీ ఎత్తున కూడా వచ్చి మాకు ఇక్కడ సహకరిస్తున్నారు. ప్రతి అమావాస్యకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. జిల్లా అధ్యక్షుల వారు ఈరోజు లేరు ఇక్కడ, ఆయన వేరే ఊరికి వెళ్ళిపోయాడు. నేను జిల్లా ఉపాధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. నా పేరు కొండయ్యాచారి. ఇక్కడ విశ్వకర్మ జయంతి ఈరోజు అంటే సెప్టెంబర్ 17న విశ్వకర్మ జయంతి. ఇక్కడ పూజా కార్యక్రమం బ్రహ్మాండంగా అందరం కలిసిమెలిసి బాగానే చేసుకుంటున్నాము. మా కుల సంఘం వాళ్ళందరూ కలిపి కూడా అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా వస్తున్నారు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. మనకి ఇక్కడ అందరూ కూడా సహకరిస్తున్నారు. విశ్వకర్మ జయంతి ఘనంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంత ఇంత బాగా జరగాలని చెప్పి కూడా మేము మీ తరఫున కూడా అందరూ తెలియపరచాలని చెప్పి మేము ఇట్లా కోరుకుంటున్నాము.
విశ్వబ్రాహ్మణ సభ్యులందరికీ శుభాకాంక్షలు. విశ్వబ్రాహ్మణ అంటే విశ్వకర్మ మన జయంతి జరుపుకుంటున్నందుకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈయన ప్రతి సంవత్సరము ఈ సెప్టెంబర్ 17న విజయవంతంగా అందరూ కలిసి జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటూ అందరూ ఈ విధంగానే కలిసిమెలిసి ఉండాలని.